వెనకాల రెడీ మేడారం.
మేడారం బస్సు ఖాళీగా ఉంది చూడు.
మేడం ఖాళీ ఉందిలే. కానీ కానీ దా ఎక్కు. మేడారం జాతరకి welcome.
జాతరకి వచ్చాం ఈరోజు, మంచిగా ఎంజాయ్ చేయండి. This is welcome to Medaram Jatara.
Medaram జాతరకి బస్సులో అయితే వచ్చామన్నమాట. కార్లు అక్కడ అలౌ చేయలేదు, బస్సులో అయితే వచ్చాం. మేడారం జాతర ఇప్పుడిప్పుడే క్రౌడ్ మీకు వెనకాల కనిపిస్తుందా? బోల్డ్ అంత క్రౌడ్ అయితే ఉందన్నమాట. సరే ముందరికైతే నడుద్దాము, లోపలికి వెళ్ళాల్సింది, కొంత దూరం అయితే నడవాలి. ఒక కిలోమీటర్ ఏమో నడవాలట, వన్ కిలోమీటర్ పైన అయితే నడవాలి. చూసారా, నెత్తి మీద సరుకులు మూటలు కావాల్సినవన్నీ పెట్టుకొని జనాలు నడుస్తున్నారు. జంపన్న వాగుకైతే నడుస్తున్నాం అనమాట. ఇటు వెనకలు వచ్చే వాళ్ళు, అటు అదిగో వెళ్ళే వాళ్ళు అయితే వెళ్తున్నారు, మనం కూడా వెళ్తున్నాం. జంపన్న వాగుకి చేరుకున్న తర్వాత ఎస్ ఇంకా మనం అక్కడైతే కవర్ చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నా వెనక కనిపిస్తున్నది జంపన్న వాగు అనమాట. ఈ వాగుకు చాలా విశిష్టత ఉంది. ఇక్కడ ఎర్ర ఎర్రగా ఉంటాయంట వాటరు. ఆ రెడ్ గా ఎందుకు ఉంటాయి వాటర్ అనే దానికి ఒక కథనం ఉందన్నమాట. జంపన్న ఇక్కడ ఈ వాటర్ లో తన ప్రాణ త్యాగం చేశాడనమాట. పగిడిద్దిరాజు, గోవిందరాజులు అలాగే నాగులమ్మ మరణించారు, వాళ్ళని కుట్ర చేసి చంపేశారు అని తెలుస్తుందన్నమాట. తెలిసిన తర్వాత తను అప్పటికే చాలా గాయపడి ఉంటాడు. ఆ ఇక ఆ శత్రువుల చేతిలో తను మరణించకూడదు అనే విషయానికి తనే ఆత్మహత్య చేసుకుంటాడనమాట. అంటే తన ప్రాణాన్ని ఇక్కడ ఆత్మార్పణం చేసుకుంటాడనమాట. అందుకని ఈ వాగు సంపంగి వాగు అనే పేరు కూడా ఇప్పుడు ఆ జంపన్న వాగుగా పిలువబడుతోంది.
అదే మీకు మీకు వెళ్ళి వెళ్తారు, టెంపుల్కి వెళ్తారు. ఇంకో గంట గంటన్నర పడుతుంది.
జంపన్న వాగు దర్శనం చేసుకొని రిటర్న్ అవుతున్నాం అన్నమాట. మళ్ళీ మేము స్టార్టింగ్ ఎక్కడికి స్టార్టింగ్ ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి వెళ్తున్నాము అది అన్నమాట. జనాలు చూసారా, తండోపతండాలుగా వచ్చే జనాలు వస్తున్నారు, వెళ్ళే జనాలు వెళ్తూ ఉన్నారనమాట. పక్కనే ఇక్కడ ఫుడ్ వండిస్తారు.
వాళ్ళ దర్శనం తల్లి మీద చేసుకుంటూ కానుకలు అమ్మవార్ల హుండీలో వేసి అమ్మవారి.
గిట్ట పోదాం వాడు ఏముండేరా ఇక్కడ ఇక్కడ ఉన్నారు.
దర్శన భాగ్యంలో వెనకాల వెనకున్నటువంటి వారికి కూడా చక్కటి అవకాశం. సమ్మక్క అమ్మవారి యొక్క జయ జై సారలమ్మ. కొబ్బరికాయలు కొట్టు స్థలంలో త్వరగా రావద్దు, మెల్లగా ప్రశాంతంగా అమ్మవారిని దర్శించండి. ఈ యొక్క కానుకలు మొక్కుబడులన్నీ కూడా హుండీలో సమర్పించండి.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel T V twenty one the better choice. మనం ఇప్పుడు మనం ఇప్పుడు మేడారం జాతర దగ్గర ఉన్నాం. మనతో కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
గత పది సంవత్సరాలతో పోల్చుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగా అభివృద్ధి జరుగుతుంది. ఇలాగే మరొక పది పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉండాలని, ఇలాగే అభివృద్ధి చెందాలని, మేడారంని తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చిన ప్రజలకు మరియు భక్తులకు కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ములుగు జిల్లా వాసులుగా మేము కూడా గర్వించదగ్గ మేడారాన్ని ఒక పెద్ద పండుగ మేము భావిస్తున్నాం. ఇలాగే అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
ఒక మంచి మర్యాద అనేది వాళ్ళకి సపరేట్గా క్యూ పెట్టడం లాంటిది ఏమైనా మంచి సహకారం ఉంటే మేము కూడా ఆ దేవుడి పేరు కానీ ఎలాంటి సదుపాయం లేకుండా జనాలు మధ్యలో మాకు దయచేసి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఒక్కటి.